Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో అయితే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా old channel anithasantosh vizagvlogs అనే ఉంటుంది, బట్ అది రీసెంట్గా డిలీట్ అయ్యింది. ఆ ఛానల్కి గూగుల్ యాడ్సెన్స్ కూడా వచ్చేసింది, బట్ ఎవరి మిస్టేకో తెలీదు, ఛానల్ అయితే డిలీట్ అయిపోయిందనమాట. ఆ ఛానల్కి ఎలా సపోర్ట్ చేశారో ఈ ఛానల్కి కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోలోకి వచ్చేస్తే నేను అయితే మేము గృహప్రవేశానికి అయితే వెళ్తున్నాము. మా పిన్ని బాబాయ్ వాళ్ళు. నాకు ఆ ఫ్యామిలీ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకు అంటే నాకు మా హస్బెండ్ వాళ్ళ ద్వారానే పరిచయం అయ్యారు, వాళ్ళ దగ్గరుండి నాకు మ్యారేజ్ చేశారు కాబట్టి, అంత మంచి హస్బెండ్ నాకు ఇచ్చారు కాబట్టి ఆ ఫ్యామిలీ అనేది నాకు చాలా ఇష్టం అనమాట. వాళ్ళది గృహప్రవేశం ఉంది, వాళ్ళు మాకు ఇన్వైట్ చేశారు. మార్నింగ్ వెళ్ళాలి, కాకపోతే ఏంటంటే ఇంకా నైట్ అదే అరే ముందు రోజు వచ్చేయండి రా సరదాగా ఉంటుంది అన్నారని చెప్పి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఎంతైనా ఇష్టమైన ఫ్యామిలీ కదా, సో అందరూ వస్తారు, చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. వాళ్ళందరితో ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. అది నా అది ఇది అనుకొని అందరూ, అంటే మా మరిదిల వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, పిన్ని, భాగ్య, మాలతి, వాళ్ళ పిల్లలు, తాతయ్య, నానమ్మ అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారు. ఒక్కసారి అక్కడికి వెళ్ళామంటే చాలు మైండ్ అంతా ఫ్రీ అయిపోతుంది అనమాట. అంత ఇష్టం నాకు వాళ్ళంటే. అక్కడికైతే వెళ్తున్నాం అనమాట గృహప్రవేశానికి. చూద్దాం ఎట్లా ఎంజాయ్ చేస్తామో, ఎట్లా మాట్లాడుకుంటామో, ఏముంటుందో అక్కడంతా చూద్దాము. నేను వీడియో అయితే కంటిన్యూ చేస్తూనే ఉంటాను గాయస్. ఆ వీడియో మీరు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారనమాట. ఇప్పుడు హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు, ఇంకా పిల్లలు రెడీ చేయాలి. సో నేను లగేజ్ ప్యాక్ చేసుకుందామని చెప్పి నేను త్వరగా రెడీ అయిపోయి నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా లగేజ్ ప్యాక్ చేయాలి, బట్టలన్నీ పక్కన వేసాను. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంక ఇది కూడా చూపించాలనా అన్నట్టు అనిపించి చూపించలేదన్నమాట. అయితే స్టార్ట్ అయిపోతాం ఈవినింగ్. ఆయనకి ఈవెంట్ వచ్చింది, సో ఈవెంట్ అక్కడి నుంచి అక్కడ వెళ్ళి కుర్రోళ్ళకి అప్పు చెప్పేసి నేను వస్తానమ్మా, ఈలోపు నువ్వు రెడీ అయిపో అని చెప్పారు. సో మనం రెడీ అయిపోవాలి, వీడియో తీసుకోవాలి అన్నిటికన్నా ముందు. నేనైతే సింపుల్గా శారీ అయితే తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. నాకు శారీ నచ్చిందండి, మామూలుగా లేదు, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. నేను ఏ శారీ తీసుకున్నా బ్లౌజ్ మాత్రం ఇట్లానే ఉంటుంది. నేను డిజైన్స్ గట్రా ఏం పెట్టించుకోను, నాకు ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు, హెవీగా ఉంటే నచ్చదనమాట. శారీ అయితే ఇది భలే ఉంది తెలుసా, గోల్డ్ షైన్లో. నాకైతే ఈ శారీ చాలా చాలా నచ్చింది. నేను మీషోలో the best ఏంటి అంటే ఇదే, చెమటలు వస్తున్నాయి, the best sari అంటే ఇదే అనమాట. నాకు చాలా చాలా నచ్చింది, నాకు బాగా నచ్చింది. నేను ఆర్డర్ చేసుకున్న శారీస్ ఏమి కూడా మా హస్బెండ్కి అస్సలు నచ్చవు. ఫస్ట్ టైం ఈ శారీ బాగుందమ్మా అన్నారు, ఇంకా హ్యాపీ అనమాట. నేను యాక్చువల్లీ వ్లాగ్స్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్, బట్ ఏ టాపిక్ చేయాలి, ఎట్లా చేయాలి, ఏంటి అన్నది మాత్రం అంత ఐడియా ఉండదు. ఇంకొకటి ఏంటంటే నాకు మాట్లాడడం కూడా పెద్దగా రాదు. వాగుతున్నాయి, వాగేస్తాను, ఏం వాగేస్తున్నానో కూడా తెలియదు అనమాట. సో అందుకే నేను చాలా వరకు వ్లాగ్స్ ఏం చేయను. బట్ ఆ ఛానల్ ఉన్నప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉండేది, వ్లాగ్స్ చేయాలి అవి చేయాలి అని చేసేదాన్ని కాదు. బట్ ఈ ఛానల్కి వచ్చిన తర్వాత అనుకుంటున్నాను నేను ఇప్పటి నుంచి వ్లాగ్స్ చేద్దాం, మంచిగా వ్లాగ్స్ ఇవి చేసి ఇదాం అని చెప్పి అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. ప్లీజ్ ఎలాంటి వ్లాగ్స్ చేయాలో కూడా నాకు కామెంట్ చేయండి. అక్క ఇట్లాంటి వ్లాగ్ చేయండి అని చెప్పి చేయండి. లేదంటే ఏమైనా టిప్స్ కావాలన్నా చూడండి, నేను నా మీద ట్రై చేశాక ఆ టిప్ మీకు కూడా చెప్తాను అనమాట. సో ప్లీజ్ గాయస్, అందరూ కూడా నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నేను చాలా వరకు మీకు హెల్ప్ఫుల్ అయ్యే వీడియోసే చేద్దాం అనుకుంటున్నాను అండ్ మీకు యూజ్ అయ్యే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ముందుకెళ్తానమాట. చాలా వరకు నేను వైజాగ్ సలీం గారితో వీడియోస్ అయితే చేస్తున్నా అనమాట. రీసెంట్గా జాయిన్ అయ్యాను నేను వాళ్ళ గ్రూప్లో, వీడియోస్ చేస్తున్నాను. సో ఎట్లున్నాయో కూడా చూసి చెప్పండి. నేను బాగానే యాక్ట్ చేస్తున్నానా, ఇంకా ఇంకా యాక్టింగ్ రావాలనా అన్నట్టు అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఎలా ఎంజాయ్ చేసాం, ఎట్లా మాట్లాడుకున్నాం అందరం, ఏంటి సెలబ్రేషన్ ఏమైంది అన్నట్టు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి, నా వీడియోస్ మీ వరకు వస్తూ ఉంటాయన్నమాట. వెయిట్ చేయండి, ఇంకా వీడియో వస్తుంది. ఓకే హే గాయ్స్, మేమైతే స్టార్ట్ అయిపోయాము ఆల్రెడీ. అంటే గిఫ్ట్ కొనాలి కదా, గిఫ్ట్ దగ్గర కొద్దిసేపు ఆగేము. తర్వాత అఖిల్ వాళ్ళు చికెన్ తింటానంటే వాళ్ళ డాడీ చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నారనమాట. కార్లో వెళ్తున్నాము, మధ్య మధ్యలో వర్షం కూడా పడుతుంది.
హాయ్.
సో నేనైతే బ్యాంగిల్స్ కొనేసుకున్నాను, ఇంకా ఏవో పిచ్చి పిచ్చి కొనుక్కున్నాను అనమాట. ఆడవాళ్ళకి షాప్ చూస్తే మామూలుగా ఉండదు.
కప్పకి వెళ్తున్నాం ఈరోజు.
కప్పకి వెళ్తుందా ఈరోజు? కప్పకి వెళ్తున్నాం తెలుసు, ఆల్రెడీ చెప్పేసా కప్పకి వెళ్తున్నామని. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. చికెన్ తినింది కూడా పెడతాను మీకోసం. ఓకే, చికెన్ అయితే వచ్చేసింది. సో చికెన్ తినేసి డ్రింక్ తాగేసి హ్యాపీగా జర్నీ చేసేస్తాం అనమాట. సో అందరూ హ్యాపీ జర్నీ అని పెట్టండి. మీరు వీడియో చూసేసరికి మేము ఆ ఊరు కూడా వెళ్ళిపోతాం తెలుసా. ఏంటి తీసుకొచ్చా, పెద్ద ప్యాకింగే, 2 బ్యాగ్స్ ఇలాంటివి. సరే మేమైతే చికెన్ తినేస్తాము. మీరు అయితే వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది, వీడియో అయితే చూసేసేయండి సరేనా. మా స్టీవర్ డ్రైవింగ్ చేసినప్పుడు అలకరు పలకరు, జస్ట్ చిన్న స్మైల్ అంతే ఇస్తారు ఇంక ఇవ్వరు అనమాట. సో అట్లా. So bye.
Super.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈమె నా ఫ్రెండ్ ఊహ అనమాట. తోటి కోడలు అవుతుంది, అలానే ఫ్రెండ్ కూడా. ఈ పక్కన ఉంది కదా, ఆమె మరదలు అనమాట నాకు. గోరింటాకు పెట్టుకుంది కానీ రా అంటే ఇంకా <laughs> చెలరైపోతాంగా గోరింటాకులు అవి పెట్టుకోవడానికి. సో గోరింటాకు పెట్టుకోవడానికి అయితే వెళ్ళాను. ఫైనల్లీ గోరింటాకు అయితే పెట్టేసుకున్నా. ఒక హ్యాండ్కే పెట్టుకున్నాను, చాలా బాగా పండుతుంది. ఇంకా రోజు నైట్ వెళ్ళగానే భోజనాలు అవి చేసేసాము. గోరింటాకు పెట్టేసుకున్నాక మిగతా వాళ్ళందరూ కూడా మా అమ్మ, మా పిన్ని వాళ్ళందరూ వచ్చేసిన తర్వాత గోరింటాకు అయితే పెట్టేసుకొని మా అఖిల్ అందరికీ వీడియోస్ తీస్తున్నాడు. నేను బిజీగా ఉన్నాను కదా, సో తను వీడియోస్ తీస్తున్నాడు అనమాట. ఫైనల్లీ నేను ఇలా రెడీ అయిపోయాను. చాలా ప్రెటీ అనిపించింది, ఎందుకో తెలీదు. శారీ అయితే చాలా బాగా నచ్చింది. మళ్ళీ కొంచెం హెవీ అయ్యిందేమో అనుకున్నాను, బట్ మా అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు లేదు చాలా బాగుంది అనేసరికి ఇంక నాకు కూడా నచ్చి ఉంచేసుకున్నాను అనమాట. ఇప్పుడు అందరికీనా?
అంటే ఎలాగైనా ఉంటాడు.
ఉండండి, నేను అటు వస్తాను.
అంటే కలరింగ్ ఎక్కువైందిగా.
ఇక్కడ నుంచుంటా హాయ్ అని చెప్పి.
ఇదిగో
వైజాగ్లోనే ఉంటున్నాడు కదా, వైజాగ్లోనే ఉంటున్నాడు. పెద్దోడు అయితే హైదరాబాద్, వీడు చిన్నోడు ఇక్కడ వైజాగ్. ఈ ఫోటో నీ దాంట్లో పెట్టుకొని
వస్తాను నీ దగ్గరికి. వస్తాను వస్తాను అమ్మమ్మ. రండి తాతయ్య. అలాగే అలాగే.
నువ్వు పురికి తినేస్తున్నట్టు ఉంది అలాగంటే.
బాబాయ్. స్టార్టింగ్ వాళ్ళ హౌస్ అనమాట ఇది. మేము గృహప్రవేశానికి వెళ్తున్నా అని చెప్పాను కదా, ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇట్లా 3 ఫ్లోర్స్ ఉంటాయన్నమాట. హౌస్ అయితే చాలా బాగా కట్టారు, చాలా బాగుంది.
దిక్పాలక వాస్తు పురుష లక్ష్మీ గణపతి హోమ అభిషేక అర్చన ఆరాధన మహం కరిష్యే. ఓం పూజాం కరిష్యే. ధ్యానం ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాయ బ్రహ్మణస్పద. మీరు పువ్వులు ఆ అక్షంతలు గణపతికి పూజ చేయండి. ఓం గం గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం లం నమస్తే గణపతయే ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం కర్తాసి. నవాదాతారం నవధాతారం నవాధికారమవదిత్యం పశ్చాత్తాతో నవపశ్చాత్తు నవాసరత్తాతు.
ఇక్కడ హౌస్ ఎంత బాగుండిందో, ఇక్కడ నుంచి వ్యూ మాత్రం అదిరిపోయింది అసలు. మొత్తం అక్కడ ఎన్ని హౌసెస్ ఉన్నాయో అన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది కొండ మీద ఉంది కాబట్టి హౌస్ ఇంకా వ్యూ పాయింట్ చాలా బాగా అనిపించింది. నాకైతే ఇల్లు పర్ఫెక్ట్ అనిపించింది అనమాట. ఆ ఊర్లో అన్నిటికన్నా ఇదే పెద్ద హౌస్ అనుకుంటా నాకు తెలిసి. సో ఫైనల్లీ అయితే గ్రాండ్ ఓపెనింగ్ అయితే చేశారనమాట. హౌస్ అయితే నాకు చాలా చాలా నచ్చింది.
కామయించ పునః కృత్వా పితరం యువానः సర్వాగుంసే పవిత్రం ఉదగ్రహం ఆవాహయామి స్థాపయామి.
మేడం ఒకసారి అమ్మా జాగ్రత్త చూసుకోండి. ఆ ఇటుకలు కావాలంటే జరుపుకోండి, కావాలి చూసుకోండి, జాగ్రత్తగా ఉందో లేదో.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. సూర్యగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం హరి ఓం. మరలా చెప్పండి. చంద్ర అరిష్టేతో సంప్రాప్తే చంద్రః పూజాంచ కారయేత్. చంద్రః ధ్యానం ప్రవక్ష్యామి. మనః పీడ శాంతి.
వీళ్ళ ఫ్యామిలీ ఎంత క్లోజ్ అయినా సరే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆమె నాకు చాలా క్లోజ్ అనమాట. మమ్మీ అని పిలిచేదాన్ని. అంటే అంత పెద్దదా అనుకోకండి, చాలా ఏజ్ చిన్నదే. బట్ ఏంటంటే ఆ బాండింగ్ ఉండేది మాలో, మమ్మీ కూతురు అన్నట్టు. ఇప్పుడు కూడా అదే ప్రేమ, కాకపోతే కొంచెం దూరంగా ఉన్నాం కదా, సో అట్లా అయిపోతుంది అనమాట. కాల్స్ అవి ఎక్కువ చేసుకోము, కలిసినప్పుడు మాత్రం చాలా ప్రేమగా మాట్లాడుకుంటాము. ఫ్యామిలీ అందరం కలిస్తే భలే అనిపిస్తుంది కదా. ఇలాంటి ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి కలుస్తాము. బట్ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇట్లా కలవడం అనేది. ఎందుకు అంటే ఆ టైంలో ఇంకా ఏమున్నా సరే అన్నీ మర్చిపోయి ఒకరినొకరు బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఎలా ఉంది లైఫ్ అని అందరం పలకరించుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. సో ఆ ఫీల్ ఆ టైంలో మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే ఒక్కసారిగా మనం అందరం మీట్ అయ్యాం కదా, ఎట్లున్నాం ఏంది అన్నట్టు ఆ కన్వర్జేషన్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది అనమాట.
సో, ఎన్నున్నా సరే ఉన్నోళ్ళు, లేనోళ్ళు, వాళ్ళు ఇది, వాళ్ళు అది అని గాకుండా అందరం హ్యాపీ మాట్లాడేసుకుంటాము. నాకు తెలిసి వెనక ఇప్పుడు ఫ్రంట్ మన ఫ్రంట్ ఎట్లా మాట్లాడినా వెనక మాట్లాడుకునే వాళ్ళు ఎప్పుడూ మాట్లాడుకునే ఉంటారు. ఆళ్ళని మనం పట్టించుకోకూడదనమాట. ఆ టైంలో మనం వాళ్ళని కలిసాము. ఆ టైంలో ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎంత ఎంజాయ్‌మెంట్ చేశాము, అందరితో నవ్వుతూ మాట్లాడుకొని ఎళ్ళిపోవాలి అన్న మైండ్‌సెట్ అయితే నాదనమాట. ఎన్నున్నా సరే నేను పక్కన పెట్టేస్తాను. వాళ్ళతో నాకు ఆల్రెడీ గొడవ అయ్యింది అన్న ఫీల్ ఉన్నా సరే నేను పక్కన పెట్టేస్తే ఎళ్ళిపోతా అనమాట. వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుకొని ఎళ్ళిపోతా. సో, నాకట్లా ఇష్టమనమాట. లోపల ఒకటి, బయట ఒకటి పెట్టుకొని మాట్లాడడం అయితే నాకస్సలు నచ్చదు. ఎన్నున్నా నవ్వుతూ ఎళ్ళిపోతా అనమాట. సో, మా హస్బెండ్ కూడా అదే అంటారు. "నవ్వుతావమ్మా భలే నవ్వుతావు" అని. సో, అంటే నాకేంటో తెలీదు. అట్లా నవ్వుకొని ఎళ్ళిపోవాలి. ఎంత ఏమున్నా మనసులో, మన మనసులో ఉన్న ఫీలింగ్ ఎప్పుడూ ఉంటుంది. మనం బాధపడినా, ఏమున్నా సరే నలుగుతూ, నవ్వుతూ ఎళ్ళిపోయింది వేరే ఉంటుంది గదా! సో, అవతల వాళ్ళకి కూడా అనిపిస్తది వీళ్ళు మనం బానే మాట్లాడుతున్నారు గదా! మనం గూడా అదే ఫీల్‌తో మాట్లాడాలని అవతల వాళ్ళకి కూడా ఉంటుందనమాట. సో, నాకట్లా ఇష్టం. సో, మీరు గూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్నున్నా సరే నవ్వుతూ ఎళ్ళిపోండి. లైఫ్ ముందుకు అట్లా సాగిపోండి. సో, ఫ్యామిలీ అందరం నేనైతే ఇంక వీడియోస్ తీసుకొని ఉన్నాను. ఎలా ఏంటి ఇంకేం లేదు. ఇంక వీడియోస్‌లోనే ఉండిపోయా అనమాట. తిన్నప్పుడు కూడా వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను. నాకైతే హ్యాపీ అనిపించింది ఫంక్షన్‌కి వెళ్ళేది. సో, నాకు వాళ్ళ ఫ్యామిలీలో అందరూ ఇష్టం. ఎందుకు అంటే వాళ్ళు గూడా అంతే నాలానే ఎన్నున్నా సరే నవ్వుతూ మాట్లాడేస్తారనమాట. సో, వాళ్ళకి అట్లాంటి ఫీలింగ్స్ అటు ఏమి ఉండవు. అందరితో నవ్వుకొని ఎళ్ళిపోతారు. నవ్వుతూ మాట్లాడేస్తారు. సో, మనం ఒకళ్ళ మీద ఏడిస్తేనే మనకు జరగదనమాట. మనం ఎవరితో కూడా నవ్వుతూ మాట్లాడుకొని మనకున్న దాంట్లో తృప్తి పడితే హ్యాపీగా మనం ముందుకెళ్ళిపోవచ్చు. ఒకళ్ళ మీద ఏడుస్తూ ఉంటే మనం అక్కడే ఉండిపోతాము. నా కాన్సెప్ట్ అయితే అది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మేమైతే ఇంక నేను ఇంగ మొత్తం నేను ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉన్నా. నా పళ్ళు బయటే ఉన్నాయి. ఎందుకో తెలీదు నవ్వుతూనే ఉన్నాను. చాలా హ్యాపీగున్నా ఆ రోజు మాత్రం. ఫైనల్లీ పూజ అయితే చాలా బాగా జరిగింది. వ్రతం నీట్‌గా అయిపోయింది. గృహప్రవేశం చాలా గ్రాండ్‌గా అయింది. చాలా బాగా చేశారు. రిటర్న్ గిఫ్ట్‌లు గూడా ఇచ్చారనమాట. <chuckles> అవి కూడా చాలా బావున్నాయి.
వెళ్తున్నా ఇటు.
మీ అందరికీ తెలిసిందే గదా! ఇది మా ఫ్యామిలీ. నా పక్కన నించున్నారు గదా! ఆమె మా అమ్మగారు, మా హస్బెండ్, మా బాబాయ్, మా పిన్నిలు. అలానే మా మరిది గారు, మా పిన్ని, మా తోటికోడలు ఆళ్ళందరికీ మీకు తెలిసిందే గదా! సో, ఫైనల్లీ ఫోటో అయితే దించేసుకున్నాం. ఇక్కడ మా బాబు అయితే మిస్ అయ్యాడు. ఇక్కడైతే భోజనం అయితే చేసేస్తున్నామనమాట. ఇంకా ఆల్రెడీ టైమ్ ఆ రోజు 12కి స్టార్ట్ అయిపోయాయి భోజనాలు. సో, మేము కూడా ఎర్లీగా తినేసాము. సో, గీతాని అలా వీడియో తీయమని చెప్పా అనమాట. తనైతే వీడియో తీసింది. భోజనాలు కూడా చాలా చాలా బాగున్నాయి. అంటే మన సైడ్ ఏంటంటే మన వైజాగ్ సైడు అటు ఇటు అయితే క్యాటరింగ్‌కి ఇచ్చేసుకుంటాము. ఎవరు చేస్తారు బాబు అని చెప్పి. అటు సైడ్ అయితే భోజనాలు వండిస్తారనమాట.
అలానే ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో, ఆ భోజనాలు ఒక టేస్ట్ వస్తూ ఉంటాయన్నమాట. ఫైనల్లీ అందరికీ బాయ్ అయితే చెప్పేసే టైం వచ్చింది. అక్కడ కనిపిస్తున్నారు మా నాన్నమ్మ, అత్తయ్య వాళ్ళు, అక్క వాళ్ళందరూ.
అది నా
సో, వాళ్ళందరికీ బాయ్ చెప్పేసాము, ఇంకా అయిపోయింది.
రెండునా.
అమ్మో! వెళ్ళిపోవాలా అనిపించింది. ఇంకా ఉండమన్నారు. ఈవినింగ్ లలితాదేవి ఏదో వ్రతం ఉంది ఉండని అన్నారు కానీ ఇంకా లేదు వెళ్ళిపోతామని చెప్పి స్టార్ట్ అయిపోయామన్నమాట.
బాయ్ చెప్పండి. బాయ్ బాయ్.
వెళ్ళాలనిపించలేదు నాకు, కానీ వెళ్ళాలి కదా తప్పదు. సో, అందరికీ బాయ్ చెప్పేసి మళ్ళీ కలుద్దామని చెప్పి బాగా అంత బాగా అయ్యిందని చెప్పి మేమైతే వచ్చేసామన్నమాట.
ఏంటి అలా అనేసారు?
కానీ వాళ్ళు అలసిపోయారు. ఒక్కొక్కరు ఎలా అయ్యారు అంటే అమ్మో పాపం ఈడ్చి తన్నేస్తే ఎలా అయిపోతారు అలా అయిపోయారు.
రెండునా. ఇప్పుడు చెప్పే.
అంటే ఉంటుంది కదా, ఏదైనా మనం నార్మల్గా ఏదైనా పూజ చేసినప్పుడే అసలు ఉండలేము. అలాంటిది వాళ్ళు అట్లా ఉండడం అంటే అమ్మో చాలా స్ట్రెయిన్ అయిపోయారు వాళ్ళైతే. ఎంత వీక్ అయిపోయారంటే డల్ అయిపోయారు. ఒక్కొక్కరి మొహాల్లో నవ్వులు లేవన్నమాట, అలా అయిపోయారు. ఫైనల్లీ అందరికీ బాయ్ చెప్పేసాము. ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాం మేము కూడా. చాలా సీరియస్గా డ్రైవ్ చేస్తున్నారు మా హస్బెండ్, ఎందుకంటే ఆయన కూడా చాలా స్ట్రెయిన్ అయ్యారు. అక్కడ చేసింది ఏం లేదు కానీ స్ట్రెయిన్ అయిపోయామన్నమాట. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, టెంపుల్కి వెళ్ళినా, ఏదైనా బయటకు అలా సరదాగా వెళ్ళినా కూడా చాలా స్ట్రెయిన్ అయిపోతాము. ఏంటో తెలియదు ఎందుకంత వీక్ అయిపోతామో. అలాంటిది రోజు బాయ్స్ ఆఫీస్కి వెళ్తారు, డ్యూటీలకి వెళ్తారు. బాబోయ్ వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి. అంత బయట కష్టపడి మళ్ళీ నార్మల్గా ఇంటికి వచ్చి మళ్ళీ ఈవినింగ్ బయటకు వెళ్తారు. నిజంగా మీ ఓపికకి హ్యాట్స్ ఆఫ్ అసలు. మమ్మల్ని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళరు కానీ మీరు మాత్రం డైలీ బయట తిరుగుతారు. సరదాగా అన్నాను కదా, నిజమే కదా, సరదా ఏముంది, వాళ్ళు మాత్రం రోజు బయట తిరుగుతారు, మమ్మల్ని మాత్రం బయట తీసుకెళ్ళడానికి ఏడుస్తారు. సో గాయస్, వీడియో అంతా చూసారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేస్తాను. సో నా డైలీ వ్లాగ్స్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. బట్ నాకు అంతగా తెలియట్లేదు ఎట్లా మాట్లాడాలి ఏంటి, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తే మీకు నచ్చాలి కదా, సో అందుకే మాట్లాడట్లేదు అనమాట. వీడియోస్తో లైక్ చేయండి. బాయ్.